Welcome to True nine News. ప్రజా సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుందని బ్రహ్మంగారిమఠం టీడీపీ మండల అధ్యక్షుడు చెన్నుపల్లి సుబ్బారెడ్డి అన్నారు. బి మఠం మండలం పరిధిలోని నాగిశెట్టిపల్లె పంచాయతీలో శనివారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం మండల అభివృద్ధి అధికారి వెంగముని రెడ్డి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చెన్నుపల్లి సుబ్బారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అహర్నిశలు కష్టపడుతూ రాష్ట్ర అభివృద్ధికి పేద ప్రజల సంక్షేమానికి పనిచేస్తున్నారన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా నాలుగు వేల రూపాయల పెన్షన్, ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారని, ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్క హామీని అమలు చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ జాన్సన్, సర్పంచ్ అనంతరెడ్డి, మండల నాయకులు పూజ శివ యాదవ్, సుధాకర్, భీమానాయుడు, వెంకటరమణ, చంద్రబాబు, లక్ష్మీనాయుడు, సచివాలయ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కొంచెం. ఓకే.
నేను మీకు ఏ విధంగా అయితే చెప్పానో ఇది వాళ్ళందరికీ చదివి వినిపించి, అలాగే ఇలా ఒక డిజిటల్ స్టిక్కర్ అనేది కూడా వాళ్ళ ఇంటికి ఉన్నాయి అని మీరు ఒక ఫోర్ ఫైవ్ పేజెస్ షీట్ అనేది మాకు సబ్మిట్ చేస్తే అది ఎమ్మెల్యే గారికి మన దృష్టిలో చేయగలిగినవి మనం చేస్తాము. ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే వీటన్నింటినీ తీసుకెళ్ళి కంపల్సరీగా సాయంత్రం లోపల మీకు కేటాయించబడిన యాభై ఇల్లులలో
అందరికీ నమస్కారం తెలుపుతున్నాను. ఈ ఎందుకంటే ఈ చివర ఒక పాయింట్ ఉంది విజయవాడ నగరం వరదల్లో. దీనికి నేను లాస్ట్ వీక్ కూడా నేను డ్యూటీ వేశారు మాకు. ఇది దగ్గర ఉండి మేము చూసినాం. ఇది మన ముఖ్యమంత్రి గారు కూడా పది రోజుల పాటు ఆనే కలెక్టర్ ఆఫీస్లో బస్సు కూడా చూసినాం. అక్కడే బస్సు పెట్టుకొని టెన్ డేస్ అక్కడే ఉన్నారు సార్ కూడా. అక్కడ మొత్తం దాదాపు యాభై వార్డులు ఉన్నాయి విజయవాడ మున్సిపాలిటీలో. ప్రతి వార్డుకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ని వేసి.
తోడ్పాటు చేశారు. దానిలో మొదటిగా నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ మెగా డిఎస్సి కింద పద్నాలుగు వేల మూడు వందల పదహారు వేల మూడు వందల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడం జరిగింది. అలాగే పెన్షన్ కూడా గతంలో మూడు వేలు ఇచ్చేది ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి మొదటి నెల ఏడు వేల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు ప్రస్తుతము నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వికలాంగులకైతే ఆరు వేలు, అలాగే మనకు హాస్పిటల్ వికలాంగులకైతే పదివేలు, కిడ్నీ డయాలసిస్ పేషెంట్లు ఏకదాటిగా పదహైదు వేల రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది.
సో దీనికి గాను మొత్తం రాష్ట్రంలో అరవై ఐదు పాయింట్ వన్ ఎయిట్ ల్యాక్ ఇంటింటికి వెళ్ళి ఉదయం ఒకటో తేదీ ఉదయమే సచివాలయ ఉద్యోగులందరూ నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్లు పంపిణీ చేయడం అనేది జరిగింది. ఇది దేశంలోనే తిరుగులేని సంక్షేమ చరిత్ర. ప్రతి నెల ఒకటో తేదీనే ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నారు. అలాగే పదహారు వందల డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఏడు కోట్ల ధాన్యం కొనుగోలు బకాయిలను కూడా చెల్లించి అన్నదాతలను ఆదుకున్నారు. స్థానిక సంస్థలైన గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్లకు పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు నిధులు విడుదల చేసి నిధులు విడుదల చేసి ప్రాణం పోశారు. అలాగే అన్నా క్యాంటీన్లు మొత్తం రాష్ట్రంలో మున్సిపాలిటీల్లో అన్నా క్యాంటీన్లని పునఃప్రారంభించారు. ఐదు రూపాయలతోనే ఆకలి తీర్చే నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లను కూడా పునఃప్రారంభించడం జరిగింది. అలాగే ప్రజలకు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించారు. గతంలో రెండు వందల ఏళ్ళలో ఎప్పుడూ లేని వరద విజయవాడలో మనం గత పది రోజుల్లో మనము చూడడం జరిగింది. సో దానికి సంబంధించి ఆనరబుల్ సీఎం గారు గత పది రోజుల పాటు నిద్రాహారాలు మాని ప్రజల కోసం పరితపించి అక్కడ విజయవాడలో వరదల్ని ఎఫిషియెంట్గా మేనేజ్ చేసి కట్టుదిట్టంగా ప్రజల్ని సంక్షేమం ఒడిలోకి తీసుకురావడం జరిగింది. సో ఈ ఘనతలన్నీ గవర్నమెంట్ వచ్చిన వంద రోజుల్లోనే చేయడం హర్షణీయమైన విషయం.
కార్యక్రమంలో ఎండిఓ అధ్యక్షన డీడీ జాన్సన్ గారికి, అదే సర్పంచ్ గారికి అందరికీ నా నమస్కారములు. ఇక్కడ వచ్చిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలు అందరికీ నా నమస్కారములు. ఇది ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని అనిపించుకున్న ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం, దీనికి సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ గారి మండల నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో మన మంచి ప్రభుత్వం ద్వారా ప్రజలకు తెలియజేయడం అనేది జరుగుతుంది. మన మంచి ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో ఎనిమిది పథకాలు అమలు నిర్ణయాలు తీసుకోవడం అనేది. ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలలోనే గత ప్రభుత్వంలో మూడు వేలు పింఛను ముందే చంద్రబాబు నాయుడు గారు మూడు నెలలు కలిపి మీకు ఒకేసారి ఏడు వేలు పింఛను ఇస్తా అని చెప్పి అదే మాట ప్రకారం ఏడు వేలు పింఛను గవర్నమెంట్ వచ్చిన తక్షణమే మొదటి ఒకటో తేదీనే ఏడు వేలు పింఛను ప్రతి ఇంటికి పోయి మన కార్యకర్తలు పోతేనే ఎమ్మ ఎండిఓ గారు అందరూ పోయి ప్రతి ఇంటికి పోయి తెల్లవారుజామున ఐదు గంటలకు ఏడు వేలు పెంచడం జరిగినది.
అలాగే ప్రతి నెల నాలుగు వేలు, ఫస్ట్ గత ప్రభుత్వంలో మూడు వేలు ఇచ్చిన దాంట్లో నాలుగు వేలు లేక ఒకటో తేదీ తెల్లవారుజామున ఐదు గంటలకే నేనే స్వయాన చూసిన ఎండిఓ గారు కానీ మా ఊరికి వచ్చినారు. కడప నుంచి వచ్చి నేను అప్పటికే లేనుగా లేని ఎండిఓ గారు నాకు ఫోన్ చేసినారు. ఐదు గంటలకి వచ్చి పింఛన్ నా ఐదు గంటలకి ఇవ్వడం జరిగింది. మన మంచి ప్రభుత్వం వచ్చిన రెండవ నెలలో నిరుద్యోగ యువతకు వచ్చిన మొదటి నెలలోనే డిఎస్సి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ద్వారా పోస్టులు మన నారా చంద్రబాబు గారు మంజూరు చేయడం జరిగింది. పేదలకు ఆకలి తీర్చేదానికి నిన్నన మొన్న మరి ఒకేసారి వంద అన్నా క్యాంటీన్లు పేదలకు అన్నం ఏర్పాటు చేసే జరిగింది. ప్రజలకు కంటి నిండా నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ దానికి మన ప్రభుత్వం వచ్చిన పాటే ఫస్ట్ మన చంద్రబాబు గారు ప్రజలు ఇబ్బంది పడతారని ఆ ఫస్ట్ స్టార్టింగ్లోనే ఆ రోజు సంతకము ఆ రోజు చేస్తారు మన ఈ ల్యాండ్ టైటిలింగ్ గురించి. అదేవిధంగా స్థానిక సంస్థలు ఇంతకన్నా ముందు సర్పంచులను చాలా మంది ఇబ్బంది పడేవారు. మన చంద్రబాబు నాయుడు గారు రావడంలోనే పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు సర్పంచులకు మంజూరు చేయడం జరిగింది. మరి అప్పుడు ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసిన దానికి డబ్బులు కానీ లేకపోయింది. అదే మన చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి నిన్న వచ్చిన పాటే అందరికీ పాత బకాయిలు అన్ని కానీ చెల్లించేశారు. ఇప్పుడు మళ్ళా ఇల్లు కట్టుకునే దానికి గత ప్రభుత్వంలో ఇసుక కానీ లేకుంటే ఇసుక కానీ పెట్టినారు ఫ్రీగా ఇచ్చేదానికి, అది కానీ అంతా అయిపోయింది. తొందరలోనే ఎవరికి అప్లై చేసుకుంటే ఆన్లైన్లోనే ఇసుక చేస్తారు. దాన్ని కూటమి మన నుంచి ప్రభుత్వం చేసిన ఈ అభివృద్ధి పనులు ప్రజలందరూ చూడాలి. గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది, మరి అంతకన్నా ముందు ఎవరెవరు ఏం చేసినారు, పింఛన్లు అయితేనేమి కానీ ఇంకోటి అయితేనే కానీ భూములు ఆన్లైన్లో అయితే అయితే కానీ గత ప్రభుత్వంలో మనం చెప్పాల్సిన అవసరం కానీ లేదు. ఇప్పుడైతే ఎవరిది ఎక్కడ కరెక్ట్గా చేస్తున్నారు. ఇక్కడ ఎంఆర్ఓలు గారు అయితేనేమి, డీటీ గారు అయితేనేమి, దీపావళికి మళ్ళా గ్యాస్ కనెక్షన్ కానీ ప్రతి ఇంటికి సిలిండర్ కానీ ఫ్రీగా ఇస్తారు. సంవత్సరానికి మూడు సిలిండర్లు. మన ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు ఇంకా మళ్ళీ ఆర్టీసీ బస్సు కానీ త్వరలో ఉచితంగానే ప్రవేశపెడుతున్నారు. అందుకు కాబట్టి ప్రజలందరూ కానీ మీరు ఒకసారి గమనించాలి, ఎవరు ఎక్కడ ఏం చేసినారని. మన ప్రభుత్వం చేసిన పనులు మనము ముందుకు పోయే విధానం అని కానీ, గత ఎమ్మెల్యే గారు కానీ, మనం ఆయన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కానీ, ఇప్పుడు మన మండలానికి కానీ సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు కానీ వచ్చినాయి. వచ్చిందా సరే, అది కానీ తొందరలో శాంక్షన్ కానీ అయిపోయింది. ఇంకా త్వరలో కానీ ఓపెన్ చేస్తారు. ఈ అవకాశం.